ఏ టీంకైనా ప్రపంచ కప్ సాధించడం అనేది ఒక డ్రీమ్, ఒక కల. అలాంటి కలను సాకారం చేసుకోవడం కోసం ప్రతి ప్లేయర్ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అయితే ఎంత ఫామ్లో ఉన్నా ప్రపంచ కప్ వచ్చేసరికి కనీసం 2-3 మ్యాచ్లైనా పర్ఫార్మెన్స్ చేయకుండా ఉండటం అనేది మనం జనరల్గా చూస్తూ ఉంటాం. అలా కాకుండా ఆడిన అన్ని మ్యాచెస్లో కూడా అద్భుతంగా బ్యాటింగ్లో చూసే ఉంటాం. కొంతమంది ప్లేయర్స్ ఆడిన సిరీస్ అన్నీ కూడా అద్భుతంగా ఆడతారు. అందులో విరాట్ కోహ్లీ గతంలో కొన్ని సిరీస్లు అయితే ఆడాడు, వరల్డ్ కప్ మ్యాచెస్ కూడా ఆడాడు. సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ ఇలాంటి ప్లేయర్స్ మనం బ్యాటింగ్లో చూస్తూనే ఉంటాం. కానీ బౌలింగ్కి వచ్చేసరికి కన్సిస్టెన్సీగా రాణించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకంటే బౌలర్ పర్ఫార్మెన్స్ అనేది పిచ్ మీద ఆధారపడి ఉంటుంది. బ్యాటింగ్ పిచ్ అంటే ఒక రకంగాను, బౌలింగ్ పిచ్ అంటే ఒక రకంగాను వాళ్ళ పర్ఫార్మెన్స్ పిచ్ పిచ్కి మారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం అబ్జర్వ్ చేస్తే అర్థమైద్ది, ఒక బ్యాట్స్మెన్ యొక్క కెరీర్ అనేది when compare to bowler ఎక్కువగా కాలం అయితే వాళ్ళైతే రాణించగలరు. కానీ ఒక్క ప్లేయర్కి మాత్రం ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న పిచ్ కండిషన్లు కానీ ఏ మాత్రం ప్రభావితం చూపించకుండా ఆడిన ప్రతి పిచ్ మీద అద్భుతంగా ఆడటం అనేది ఒక బూమ్ బూమ్ బుమ్రాకు మాత్రమే సాధ్యమయ్యే అంశం. ఎందుకంటే ఒక బౌలర్ జనరల్గా ఒక మ్యాచ్లో 1-2 వికెట్లు తీస్తారు. అది కూడా బ్యాట్స్మెన్ తప్పిదం వల్ల వికెట్లు పడతా ఉంటే ఒక్కొక్కసారి యార్కర్లు అలాంటి వల్ల ఎంతటి బ్యాట్స్మెన్ అయినా కొన్ని బంతుల ముందుల తల వంచాల్సిందే. అలాంటి బౌలింగ్ ప్రతిభ చూపిస్తున్నాడు బూమ్ బూమ్ బుమ్రా. ఎందుకంటున్నానంటే వరల్డ్ కప్లో తన ఫైనల్ మ్యాచ్లో తను ఫైనల్ ఓవర్ వేసేటప్పుడు మార్కో జాన్సన్ బ్యాటింగ్ చేస్తున్నాడు. అప్పుడు కామెంటేటర్స్ ఒక సైరన్ అనేది మోగించారు, అది వికెట్ సైరన్. ఆ సందర్భంలో వికెట్ పడకపోతే టీమిండియా ఖచ్చితంగా పరాజయం పాలవుతుంది అని మాట్లాడుకుంటున్నారు. అలాంటి సందర్భంలో వాళ్ళు ఎప్పుడైతే సైరన్ మోగించారో అదే సందర్భంలో అదే బంతికి వికెట్ అయితే తీసి టీమిండియాని తిరిగి మ్యాచ్లోకి తీసుకొచ్చాడు. ఇలా తను బౌలింగ్ చేసేటప్పుడు ఒక సినిమా డైలాగ్, సాయి కుమార్ డైలాగ్ అనేది గుర్తు వస్తుంది. అది ఆడి గుండెల్లో భయం లేదు, కంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగులేదు అన్న డైలాగ్ అయితే తప్పకుండా గుర్తొస్తుంది. అలా మీకు కూడా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. జై భారత్.